ఒకరోజు సాయంత్రం ప్రకాష్ డాక్టర్ హిమాచల్ క్లినిక్లో రాంబాబు పూర్వజన్మ కేసుని పరీక్షించేందుకు కార్యక్రమం రూపొందించారు. ముందుగా ఎన్నోమార్లు క్యాసెట్లను మరోమారు విని కావలసిన పాయింట్లను నోట్ చేసుకోదలిచారు. ప్రకాష్ ఓ నోట్బుక్ చేతిలోకి తీసుకుని సిద్ధంగా ఉన్నాడు. క్యాసెట్ ప్లేయర్ తిరుగుతోంది. డాక్టర్ హిమాచల్ ప్రశ్నలు, రాంబాబు ట్రాన్స్లో చెబుతున్న సమాధానాలు వినిపిస్తున్నాయి. ప్రకాష్ కావలసిన చోటల్లా పాసుని నొక్కి రాసుకోసాగాడు. 3 క్యాసెట్లని రికార్డు చేశాడు. క్యాసెట్ నెంబర్, సైడు ఏలో ఏముంది, సైడు బిలో ఏముంది, కౌంటర్ నెంబర్ కూడా నోట్ చేసుకోసాగాడు. ప్రకాష్కి కావలసిన సమాచారం ఎక్కడుందో ఇంచుమించుగా తెలుసు. కావలసిన విషయం వినిపించడానికి అనువుగా నోట్స్ని సిద్ధం చేయసాగాడు. దానికి డాక్టర్ సాయం చేయసాగాడు. అందులో ముఖ్యమైంది భీమ్లా కౌర్ చిరునామా. నోట్బుక్ మీద రాసుకున్నాడు. అప్పుడే తలుపు మీద ఎవరో మెల్లగా కొట్టడం వినిపించింది. తెరిచే ఉన్న తలుపు మీద కొడుతున్నారెవరో. యాదగిరి ఏం చేస్తున్నట్టు? ఎవర్నీ లోపలికి రానివ్వద్దని చెప్పాడు. తలుపులు తెరిచే ఉంచి కర్టెన్స్ మాత్రం మూసేశాడు. ఎందుకు రానిచ్చినట్టు అనుకున్నాడు. మరోమారు తలుపు మీద కొట్టి మే కమిన్ సార్ వినిపించింది. అప్పుడే తెర తొలగించుకుని లోనికి చూస్తున్నాడు ఆగంతకుడు. ఇద్దరూ చూశారు. రాంబాబు. కంగారు పడ్డారు. రాంబాబు ఏ నోటీసు లేకుండా అలా రావడం ఎప్పుడూ జరగలేదు. గబగబా క్యాసెట్ రికార్డర్ని అక్కడి నుంచి తీసేశాడు ప్రకాష్. రండి రాంబాబు గారు, అదేంటి తలుపు దగ్గరే ఆగిపోయారు అన్నాడు నవ్వుతూ. రాంబాబు వచ్చి ఖాళీగా ఉన్న మరో కుర్చీలో కూర్చున్నాడు. ఏంటి రాంబాబు, ఏంటి విశేషాలు? మబ్బులేని వానలా ఊడిపడ్డావే అని పరామర్శించాడు ప్రకాష్. ఏం లేదు, నేనొచ్చి చాలాసేపయింది. టేప్స్లోని చాలా విషయాలు నేను విన్నాను, విషయం అర్థం చేసుకున్నాను. ఎందుకు నన్నింతకాలం మభ్యపెట్టారు అన్నాడు. అదోలా అభియోగంలా అనిపించింది డాక్టర్కి, ప్రకాష్కి కూడా. రాంబాబు అలా అన్నందుకు ఇబ్బంది పడ్డారు. కావాలని రాంబాబుని మోసం చెయ్యాలని వాళ్ళలా చేయలేదు. మొదటిసారి రాంబాబు అతని గత జన్మలోకి వెళ్ళాడో అప్పుడే అతని సంక్షేమం ఆలోచించే ఆ నిర్ణయం తీసుకున్నారు. అతని సాంఘిక జీవనం, సంసారంలో ఏవైనా ఒడిదుడుకులు జరుగుతాయేమో, రాంబాబు మానసికంగా ఎలా రియాక్ట్ అవుతాడోనని భయపడ్డారు. హిప్నటైజ్ కాబడి ట్రాన్స్లో చెప్పిన విషయాలు రాంబాబుకి జ్ఞాపకం ఉండకపోవడం సహజం. అది వాళ్ల తప్పు కాదు. ఊహించని పరిణామం ఏర్పడినందుకు కొంచెం తడబడ్డారు. ఎంతో అనునయంగా రాంబాబుకి చెప్పాడు ప్రకాష్. రాంబాబు నవ్వాడు. నేను మిమ్మల్ని అపార్థం చేసుకోలేదు. ఏదో కారణం లేకుండా ఇలా చేయరని నాకు తెలుసు. నేను భయపడిపోతాననుకున్నారు కదూ, భయపడకండి. నేను కూడా మీకు సంపూర్ణ సహకారం ఇస్తాను. నన్ను కూడా నీతో పంజాబు రాని ప్రకాష్. ఒంటరిగా ఏం వెళతావ్, నేను వస్తాను అన్నాడు అభ్యర్థనగా.
డాక్టర్ కలగజేసుకుని, దానికేం రాంబాబు, తప్పకుండా వెళ్ళు. నేను వెళ్ళడానికి కుదరదు. ఒకరికొకరు తోడు, ఇద్దరూ వెళ్ళడమే మంచిది. ఇది మన మంచికే జరిగింది. టేపులు 3 విన్నావా? లేదు, మొదట అర్థం కాలేదు. మీ ప్రశ్నలు, నెమ్మదిగా సమాధానాలు. మీరు నాకు నా మీద చేసిన ప్రయోగాలేమిటో చెప్పలేదు. అందుకే నా అంతట నేనే వింటే తెలుస్తాయని వినడం మొదలుపెట్టాను. అప్పుడు అర్థమైంది. సరేలే, మంచి పని చేశావు. టేపులు కూడా వేసుకుని వివరంగా అర్థం చేసుకో అని రాంబాబు కోసం మళ్లీ మొదటి టేపు ఏ సైడు వేశాడు ప్రకాష్. అప్పటికే డాక్టర్ ప్రకాష్ వచ్చి 3-4 గంటలయింది. వాళ్ళు కార్యక్రమం ముగించుకుని వెళ్ళిపోదాం అనుకుంటూ ఉండగా రాంబాబు వచ్చాడు. రాంబాబు, నువ్వు టేపులు వినేసి క్యాసెట్ రికార్డర్ని ఈ అల్మరాలో పెట్టి తాళం వేయి. రేపే మనిద్దరికీ ఢిల్లీకి 2 టిక్కెట్లు రిజర్వేషన్ చేయిస్తాను. ఏ రోజుకు దొరికితే ఆ రోజు బయలుదేరదాం అని చెప్పాడు. డాక్టర్ హిమాచల్ యాదగిరితో రాంబాబు వెళ్లేదాకా ఉండి క్లినిక్ మూసేయమని చెప్పాడు. ఉదయం 9 గంటలకి ఏపీ న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో ఆగింది. కిక్కిరిసిన జనంతో ప్లాట్ఫారం అప్పుడే ఈనిన రోకలి బండలా ఉంది. హైదరాబాద్ రష్కే హైరానా పడతాడు రాంబాబు. అతనికి జనసందోహం అంటే చిరాకు. జనం జనం, సినిమాలకని షికార్లకని రోడ్ల నిండా బస్సుల నిండా జనాన్ని చూస్తే ఒళ్ళు మండిపోతుంది. ఢిల్లీ జనాన్ని చూడగానే మరింత ప్రాణం పోయింది. కంపార్ట్మెంట్లోంచి దిగడమే కష్టమైంది. వీళ్ళందరికీ ఏంటి అంత కొంపలు మునిగిపోయే పనులు, ఎందుకిలా తొక్కులాడుకుని చూస్తున్నారు అనుకున్నాడు. రెండే రెండు సూట్ కేసులతో రావడం చేత రైలు దిగి మెల్లగా జనాన్ని తప్పించుకుంటూ ఓవర్ బ్రిడ్జిని చేరుకున్నారు. ఓవర్ బ్రిడ్జి దాటి స్టేషన్ బయటకొచ్చారు. ఎంతో అందమైన పట్టణం. ఆ భవనాలని, రోడ్లని, ప్రజల వేషభాషల్ని చూసిన వాళ్ళెవరూ భారతదేశం పేదది అనుకోలేరు. ఏ యూరోపియన్ సిటీలోనో దిగామనే భ్రమ కలుగుతుంది. స్టేషన్ బయట ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ బస్సులు ఆగున్నాయి. ప్రకాష్ రాంబాబు దగ్గర నుంచి వాళ్ల స్నేహితుడి అడ్రస్ తీసుకున్నాడు. జేబులో భద్రంగా దాచాడు. తీసి ఒకమారు మళ్లీ చూశాడు. సాదర్ బజార్లోని సిండికేట్ బ్యాంకులో పనిచేస్తున్నాడతను. కొంత ఎంక్వైరీ తర్వాత సాదర్ బజార్కి బస్సులు లేవని టాంగాలో వెళ్లడం మంచిదని తెలిసింది. అక్కడ హైదరాబాద్, సికింద్రాబాద్ స్టేషన్లలో ఆటోలు ఆగున్నట్లు టాంగాలున్నాయి. ఒక టాంగాని మాట్లాడుకుని ఎక్కారు. ఫుట్పాతుల నిండా రోడ్లు ఈనినట్లు జనం, రోడ్డు మీద రకరకాల వాహనాలు. టాంగా ఓ పట్టాన కదిలేది కాదు. కొత్తగా రావడం మూలాన ఇరుపక్కలా కనిపిస్తున్న దుకాణాలను, భవనాలను చూస్తూ గడిపేశారు. మాటిమాటికి ట్రాఫిక్ జామ్ అవడం చేత టాంగా ఆగిపోయేది. ఒకరి ముఖాలొకరు చూసుకోవడమే గాని రాంబాబు గాని ప్రకాష్ గాని నోరు విప్పలేదు. ఎలాగైతేనేం చేరవలసిన గమ్యానికి టాంగా తీసుకొచ్చింది. ఉత్తరో ఎహే పహరీ ధీరజ్ అన్నాడు టాంగావాడు. దిగారు. సాదర్ బజార్ సిండికేట్ బ్యాంకుకి తోవడిగి తెలుసుకున్నాడు ప్రకాష్.
కుడి సందులోకి తిరిగి నడవసాగారు. జనప్రవాహంలో ముందుకి తోవ చేసుకుంటూ నడిచారు. అలా ఫర్లాంగు దూరం నడిచిన తర్వాత సిండికేటు బ్యాంకు కనిపించింది. మొదటి అంతస్తు మీద బ్యాంకు బోర్డు కనిపిస్తోంది. కానీ పైకి ఎలా వెళ్లాలో అర్థం కాలేదు. ఓ వ్యక్తి పైకి వెళ్లే మెట్లున్న తోవ చూపించాడు. ఒకరి తర్వాత ఒకరు మాత్రమే ఇరుగ్గా వెళ్లేలా కట్టారు ఆ మెట్లు. బ్యాంకులో ప్రవేశించారు. లోపల బ్యాంకు వ్యవహారం ఊపిరి సలపకుండా నడుస్తోంది. కౌంటర్లో ఉన్న అందరి గుమస్తాలను చూశాడు రాంబాబు. ఎవరినైనా అడుగుదామనుకుంటూ ఉండగా కనిపించాడు ప్రసాద్. రాంబాబు ముఖం వెలిగింది. దగ్గరికి వెళ్ళి ప్రసాద్ అని పిలిచాడు. ప్రసాద్ ఆశ్చర్యపోయాడు. హలో రాంబాబు అని స్ప్రింగ్ యాక్షన్ వల్ల లేచినట్లు సీటు మీద నుంచి లేచాడు. వెంటనే కస్టమర్లకి పక్కనున్న గుమస్తాలకి ఏవో పురమాయించి బయటకొచ్చాడు. ఓ ఉత్తరముక్కైనా రాయకపోయావా అన్నాడు కరచాలనం చేస్తూ. వీలు పడలేదు. మీట్ my friend Prakash అని ప్రకాష్ని పరిచయం చేశాడు. Glad you meet you sir అని, ఉండండి పర్మిషన్ తీసుకుని వస్తాను, ఇంటికి పోదాం అని మేనేజర్ ఛాంబర్లోకి వెళ్ళాడు. బ్యాంకు ఆవరణలో కస్టమర్ల కోసం వేసిన కుర్చీలున్నాయి. వాటి మీద రాంబాబు, ప్రకాషు కూర్చున్నారు. రాంబాబు ప్రకాష్తో మనం వచ్చిన పని ఉన్నదున్నట్లు చెప్పాలా వద్దా అని అడిగాడు. ప్రకాష్ రాంబాబు పూర్వజన్మ వృత్తాంతం ప్రసాద్కి చెప్పడం ఎంతవరకు సమంజసం అనేదానికన్నా ఎంతవరకు అవసరం అని ఆలోచించాడు. చెప్పకపోయినా ఊరికే ఢిల్లీ చూడ్డానికొచ్చినా తమ పని తాము చేసుకోగలరు. పంజాబ్ వెళ్ళి అంతా సక్రమంగా జరిగి అన్నీ అనుకున్నట్లు నిరూపించబడితే అప్పుడు కూడా చెప్పొచ్చు. చెప్పడం వల్ల కూడా పెద్ద నష్టం లేదు. కాకపోతే ఇలాంటి ఎంక్వైరీకి బయలుదేరారా, వీళ్ళకేమైనా పిచ్చి పట్టలేదు కదా అనుకుంటాడేమో అని జంకు వేసింది. అయినా చెప్పడమే మంచిదనిపించింది. చెబుదాం, అతను మనల్ని సరిగ్గా గైడ్ చేయగలుగుతాడేమో. ఇదేమీ బ్రహ్మరహస్యం కాదు. కాకపోతే అందరూ ముక్కున వేలేసుకుని వింటారు. దీనికోసం పిచ్చిపట్టిన వాళ్లలా తిరుగుతున్నారా, వీళ్ళకి బుర్రా బుద్ధి ఉందా లేదా అనుకున్న అనుకోవచ్చు. నీకు మంచి స్నేహితుడు గనుక చెప్పేద్దాం అని డిసైడ్ చేశాడు. సరే అన్నాడు రాంబాబు. ప్రసాద్ ఆ రోజుకి సెలవు పెట్టాడు. ప్రసాద్ ఇల్లు చేరుకున్నారు ముగ్గురు. అప్పుడడిగాడు ప్రసాద్, ఊరకరారు మహాత్ములు, what can I do for you? ఊరికే ఢిల్లీ చూడడమేనా లేక ఏదైనా బిజినెస్ ట్రిప్పా చెప్పండి. ప్రకాష్ వైపు చూశాడు రాంబాబు. చక్కని ఉపోద్ఘాతంతో రాంబాబు ట్రీట్మెంట్ మొదలైన దగ్గర నుంచి ట్రాన్స్లో అతడు చెప్పిన సంగతులన్నీ పోసగుచ్చినట్లు చెప్పాడు. ప్రసాద్ కూడా అభ్యుదయ భావాలు గల వ్యక్తి. ఒక విషయాన్ని పరిశోధించడానికి 15 రోజులు సెలవు పెట్టొచ్చిన ప్రకాష్ అంటే ఎనలేని గౌరవం ఏర్పడింది. అతనికే ఓ సస్పెన్స్ లాంటిది ఏర్పడింది. తప్పకుండా చేతనైన సాయం చెయ్యాలి అనుకున్నాడు. ముందుగా తన అభిప్రాయాలను వ్యక్తం చెయ్యాలనుకున్నాడు. ఏవైనా లోపాలు అవకతవకలు ఉంటే సరిచేసుకుంటారు అనుకున్నాడు.
ప్రకాష్ గారు, ముందుగా మిమ్మల్ని అభినందిస్తున్నాను. మీరు చెప్పింది విన్న తర్వాత నాకు సందేహం వచ్చింది. ఒకవేళ ఎవరైనా నాలాంటి వాళ్లు బయలుదేరి వాళ్ళ ఎదురుగా రాంబాబుని మళ్లీ హిప్నటైజ్ చేయమని వాళ్ళడిగిన ప్రశ్నలకి సమాధానాలు చెప్పమంటేనో? దానికేముంది, దానికి ఆ డాక్టరు సైకియాట్రిస్టు సిద్ధంగానే ఉన్నారు అన్నాడు. అది కాదు, రాంబాబు ఎలాంటి ప్రశ్నలకైనా సమాధానాలు చెప్పగలడని ఏముంది? ఒకవేళ అప్పటి ఆ కాలేజీ ప్రిన్సిపాల్ ఎవరు, లేక గవర్నర్ జనరల్ ఎవరు లాంటి ప్రశ్నలు వేస్తేనో? తన అనుమానం చెప్పాడు. రాంబాబు ఇలాంటి ప్రశ్నలు ఎదుర్కోవాల్సి వస్తుందని అనుకోలేదు. ప్రకాష్ ఇలాంటి వాటికి సిద్ధపడే ఉన్నాడు. ప్రాక్టికల్గానే నిరూపించాలనుకున్నాడు. చెప్పగలిగితే చెబుతాడు, లేకపోతే లేదు. అలా అంటే ఎలా? ఫలానా ఫలానా ప్రశ్నలకి సమాధానం చెప్పలేకపోయాడు గనుక అదంతా పాపులారిటీ కోసం కొందరాడిన నాటకం అనేస్తేనో అన్నాడు భయపడుతూనే. అలా అనేస్తే మనం ఊరుకుంటామా? నిన్నటి సంగతులు నిన్ననే మరిచిపోతాం మనం. నిన్న ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏమేం తిన్నారో ఏమేం చేశారో చెప్పగలరా మీరు అని ప్రసాద్ని ఎదురు ప్రశ్న వేశాడు. నేను చెప్పలేకపోయినా పర్వాలేదండి. ఇందులో ఫలానా రాంబాబు అనే వ్యక్తి పూర్వజన్మలో గురుముఖ్ సింగ్ కావాలంటే పరీక్షించుకోండి అని ఛాలెంజ్ చేస్తున్నాం. ఆ సంగతి మరిచిపోవద్దు. దేనికైనా సిద్ధంగా ఉండాలి మనం అని హెచ్చరికగా అన్నాడు. నిజమేనండి, పిడివాదంతో పలాయనం చిత్తగించే ఉద్దేశంతో నేను ఆ ఉదాహరణ ఇవ్వలేదు మీకు. హేతువాదరీత్యానే నిరూపించే ఉద్దేశంతోనే అంటున్నాను అన్నాడు. ప్రసాద్కి ప్రకాష్ మీద అతని కృషి మీద నమ్మకం కలిగింది. సామాన్యుడు కాదు అనుకున్నాడు. ప్రకాష్ గారు చాలా విషయాలు చెప్పారు. I am satisfied. చెప్పండి, what is our next step? నన్నేం చేయమంటారు అని అడిగాడు. ప్రకాష్ జేబులో నుంచి నోట్బుక్ తీసి కాగితాలు తిరగేసి అండర్లైన్ చేసిన భీమ్లా కౌర్ అడ్రస్ చూపించి, ఈ అడ్రస్కి మేం వెళ్ళాలి అని చెప్పాడు. అయితే పంజాబు బయలుదేరతారన్నమాట అన్నాడు. ఆ ఉద్దేశంతోనే బయలుదేరాం కదా అన్నాడు రాంబాబు. ప్రసాద్ నవ్వుతూ, కొంపదీసి భీమ్లా కౌర్తో రెండో కాపురం పెట్టావు అన్నాడు. రాంబాబు సిగ్గుతో తల వంచుకుని, మీ చెల్లి ఊరుకుంటుందా? అయినా ఆమెప్పుడు షష్టి పూర్తి చేసుకుని 70వ పళ్ళో ఉంటుంది అన్నాడు చిరునవ్వుతో. వారధిని నిర్మించేటప్పుడు ఉడతలు కూడా సాయం చేశాయట. అలాగే నేను చిన్న ఉడత సాయం చేస్తాను. మా బ్యాంకులో ఒక సర్దార్జీ ఉన్నాడు. అతడి పుట్టిన ఊరు అమృత్సర్ అని చెప్పినట్లు జ్ఞాపకం. ఈ అడ్రస్ కూడా అమృత్సర్దే. అతన్ని కనుక్కుంటే చాలా విషయాలు తెలుస్తాయి. మనకి అతను ఈజీగా గైడ్ చేస్తాడు. పక్క వీధిలోనే వాళ్ళిల్లు అన్నాడు ఎంతో ఉత్సాహంగా. ప్రకాష్లోనూ రాంబాబులోనూ ఉత్సాహం పెల్లుబుకింది. ప్రసాద్ కూడా శ్రద్ధ తీసుకోవడంతో విషయానికి ఓ ఊపొచ్చింది. గబగబా తయారయ్యారు. ప్రసాద్కి స్కూటర్ ఉంది. కానీ ముగ్గురు కావడం చేత నడిచే బయలుదేరారు. లలిత, బల్కర్ సింగ్ ఇంటికి వెళుతున్నాం, 2-3 గంటల్లో వచ్చేస్తాం అని భార్యకి గట్టిగా చెప్పాడు ప్రసాద్. బల్కర్ ఆమెకి తెలుసును.
ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళొచ్చి ఆంధ్ర భోజనం చేయడం, వీళ్ళు వెళ్ళి పంజాబీ ఖానా తినడం అప్పుడప్పుడు జరుగుతూనే ఉంటుంది. బల్కార్ సింగ్ ఇంట్లోనే ఉన్నాడు. ప్రసాద్ని చూసి గబగబా బయటకొచ్చి సాదరంగా ముగ్గురిని లోనికి ఆహ్వానించాడు. పరిచయాలయ్యాయి. చిన్న సిట్టింగ్ రూంలో కూర్చోవడానికి కర్రపెట్టెలతో తయారు చేసిన సోఫాలు, కింద పెట్టెలు కనిపించకుండా ఎంబ్రాయిడరీతో చేసిన గుడ్డ కింద దాకా మూసుంది. కూర్చోవడానికి యూఫోమ్ మెత్తలు, అలాగే గోడని చేరబడ్డానికి గుండ్రని మెత్తలు గోడకి ఆనించబడున్నాయి. అన్నింటికీ కవర్లు ఎంతో కళాత్మకంగా రంగురంగుల దారాలతో అల్లిన లతలు. పంజాబీ వనితల చేతి పనితనం కళ్ళకి కట్టినట్లు కనిపించింది. చక్కగా 8 మంది ఆ చిన్న గదిలో కూర్చోవచ్చు. మధ్యలో టీపై ఉంది. ప్రసాద్ సాబ్ క్యా సేవా కరు అన్నాడు బల్కర్. సర్దార్జీ పెహ్లే ఆప్ బయటియే, బహుత్ కామ్ హై ఆప్సే అన్నాడు ప్రసాద్. బల్కర్ వాళ్ల సరసన కూర్చున్నాడు. 10 నిమిషాలు కాలేదు. చక్కని చిక్కని పాలతో చేసిన టీ ట్రే వాళ్ల ముందుకొచ్చింది. వేడివేడి ఆ టీ తాగగానే వాళ్ళకి నూతనోత్సాహం వచ్చింది. ప్రసాద్ ముందుగానే రాంబాబు పూర్వజన్మ విషయం చెబుతానన్నాడు. అందుకు ప్రకాషు, రాంబాబు అంగీకరించారు. వివరంగా బల్కర్ సింగ్కి ప్రసాద్ చెప్పాడు. ఆ కథ బల్కర్ సింగ్లో సంచలనం సృష్టించింది. ఎంతో ఆశ్చర్యపోయాడు. రాంబాబు పశ్చిమ పాకిస్తాన్లోని గుజరావాలాలో పుట్టి పార్టిషన్ టైంలో భారత్ వచ్చాడని చెప్పిన సంగతి అతన్ని మరింత ఆనందాశ్చర్యాల్లో ముంచేసింది. కారణం బల్కర్ తల్లిదండ్రులు కూడా అలా వలస వచ్చిన వారే. ప్రసాద్ సాబ్, ఆప్ యూకిన్ కీజియే, హమారా మాతా పితా ఆంటీ భీ ఉసీ సమయ్ ఉసీ హాలత్ మే బ్రిటిష్ ఫాజ్ కా మదత్ లేకర్ అమృత్సర్ పహూంచా అన్నాడు బల్కర్ సింగ్. అయితే పర్వాలేదు, అమృత్సర్లోని బల్కర్ సింగ్ ఇంటి అడ్రస్ తీసుకుని వెళితే వాళ్ళు సాయం చేయగలరు అనుకుని సరదా పడ్డారు. ప్రకాష్ వేరే కాగితం మీద నోట్ చేసుకున్న భీమ్లా కౌర్ అడ్రస్ బల్కర్ సింగ్కి అందించాడు. We have to reach this address sir అన్నాడు. అడ్రస్ చదివి షాక్ తిన్నట్లు అదిరిపోయాడు. ఆ అడ్రస్సు వాళ్లదే. ఆ భీమ్లా కౌర్ తన స్వయానా మేనత్త. Sir, Bimla is my aunty. This is our address. ఆప్ హమారా మొహమాన్ high. You think you have reached the address అన్నాడు సంతోషంగా. ప్రకాష్ అందుకున్నాడు. You mean your house number 321 and you stay in Sangatpura? Yes, exactly, near Pulligarh, Amritsar అని పూర్తి చేశాడు. వెతకబోయిన తీగ కాలికి తగలవంటే ఇదేనేమో. చెప్పినా చాలామంది నమ్మలేని సంఘటన. జరిగితే కొన్ని పనులు అలా జరుగుతాయి, లేకపోతే చచ్చి గీపెట్టినా జరగవు. నిజంగా ప్రసాద్ ఇంటికి రావడం ఎంత మెరుగైంది. అదే డాక్టరిచ్చిన అడ్రస్లకెళితే చిక్కుల్లో పడేవారే. అంతెందుకు, రాంబాబు కేసును గురించి చెప్పకూడదు అనుకున్నా తిప్పలొచ్చేవి అనుకుని సంతోషించాడు ప్రకాష్.
రాంబాబు కూడా అలాగే ఆలోచించాడు. త్వరగా వెనక్కి వెళ్ళిపోవచ్చు. నిర్మల తన గురించి ఎప్పుడూ బెంగ పెట్టుకుంటుంది. పట్టుమని 10 రోజులు ఏనాడు పిల్లల్ని భార్యని వదిలి ఉండలేదు అనుకుని సంతోషించాడు. ప్రకాష్ ముందుగా కొన్ని ప్రశ్నలు బల్కర్ సింగ్ని అడగాలనుకున్నాడు. తర్వాత ఓ ఫ్లాష్ థాటొచ్చి ఓ కాగితం కలం తీసుకుని ఇంగ్లీష్లో గుర్ముఖ్ సింగ్, రంజిత్ సింగ్, సంత్ సింగ్, అమృత్ కౌర్, భీమ్లా కౌర్ వాళ్ల వాళ్ల వావి వరసలు రాసిన కాగితం బల్కర్ సింగ్కిచ్చాడు. ఇవి రైటో కాదో చెప్పండి అని అడిగాడు. బల్కర్ చదువుకుని, కరెక్ట్, ఇంకా నాకెలాంటి సందేహం లేదు, రాంబాబు ట్రాన్స్లో చెప్పినవి కరెక్టే అని ఇంగ్లీష్లో తెలియజేశాడు. ప్రకాష్, రాంబాబు బల్కర్ సింగ్ని ఎలాగైనా ఒప్పించి తమతో పంజాబ్ తీసుకువెళ్లాలని నిశ్చయించుకున్నారు. ఉదయం 6:30 గంటలవుతోంది. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో షానే పంజాబ్ ఎక్స్ప్రెస్ అమృత్సర్ బయలుదేరడానికి ప్లాట్ఫారం మీద సిద్ధంగా ఉంది. అప్పటికే ప్రకాష్, రాంబాబు, బల్కర్ జనరల్ కంపార్ట్మెంట్లో సీట్లు చూసుకుని కూర్చున్నారు. రైలు మెల్లగా బయలుదేరింది. రాను రాను వేగం పుంజుకుంది. అమృత్సర్ రానే వచ్చింది. 1:30 అయింది. ముగ్గురు స్టేషన్ బయటకొచ్చారు. ఇల్లు చేరువవుతున్న కొద్దీ రాంబాబు గుండెలు మరింత వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టాయి. ఓ విచిత్రమైన అనుభూతి. జ్ఞాపకమైతే లేదుగాని తను ఈ ప్రాంతాల్లో గురుముఖ్ సింగుగా సంచరించాడా? చిన్న ఇల్లే అయినా ఎంతో పరిశుభ్రంగా తీర్చిదిద్దుంది. బల్కర్ సింగ్ ముందుగా ఇంట్లోకి వెళ్ళాడు. ఏం చెప్పాడో ఏమోగాని ఇంట్లోని సభ్యులందరూ వచ్చారు. భీమలా కౌరుని మాత్రం బయటికి రమ్మనలేదు. అందరితోటి పరిచయాలు చేశాడు, మేనత్తతో తప్ప. రాంబాబు ఎవరు, వాళ్ళు ఆంధ్రప్రదేశ్ నుంచి ఏ పని మీద వచ్చారు అన్నది చెప్పదలుచుకోలేదు. బల్కర్ సింగ్ రాంబాబు చేతిలోని సూట్ కేసు అందుకుని లోనికి తీసుకెళ్లాడు. వచ్చిన వాళ్ళకి నీళ్ళిచ్చి కాళ్ళు కడుక్కోమనే ఆచారం వాళ్ళకి లేదు. కానీ ఇంటి ముందరే ఒక బోరు పంపుంది. శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని లోన ప్రవేశించారు. కుర్చీలు వరండాలో వేసున్నాయి. కుర్చీల్లో కూర్చున్నాడు బల్కర్. రాంబాబు ఇల్లంతా పరికించాడు. ఏ కలలోనైనా చూసినట్లు జ్ఞాపకం వస్తుందేమో అని తెగ ఆలోచించాడు. ఎప్పుడూ చూసినట్లు లేదు. వంటగదిలోకి వెళ్లి వాళ్ల అత్తతో మాట్లాడాడు బల్కర్. అసలు బల్కర్ ఆ మధ్యనే వచ్చి వెళ్లడం వలన మళ్ళీ ఎందుకొచ్చాడో వాళ్ళకు అర్థం కాలేదు. ఎప్పుడూ పనిగట్టుకుని అంతలా అత్తతో ముచ్చట్లాడ్డు. అదే పెద్ద విశేషంలా వాళ్ళు భావించారు. కాసేపటికి ఒక ముసలి స్త్రీ బయటకొచ్చింది. దబ్బపండు చాయగల దేహం, తెల్లని సల్వార్ కమీజు వేసుకుంది. మెడమీద నుంచి ఓ రోజారంగు ఓణి వేలాడుతోంది. తల సగానికి పైగా నెరిసుంది. ఆమెనే కళ్ళప్పగించి చూడసాగారు ప్రకాష్, రాంబాబును. ప్రకాష్ ఊహలు 30 ఏళ్లు వెనక్కి వెళ్లి ఆమె అందాన్ని గురించి ఊహించసాగాడు. ఆనాడు ఆమె తప్పకుండా దంతపు బొమ్మలాగా, బంగారు బొమ్మలాగా ఉండుంటుంది అనుకున్నాడు.
రాంబాబు ఆమెను చూసి గత స్మృతులు నెమరవేసుకోసాగాడు. ఏమీ జ్ఞాపకం రాలేదు. ఇంతలో బల్కర్ ఆమెతో, బువాజీ ఆ దేకో కోన్ ఆయా హై, తూ దేకే హై హైరానా హో జావే గీకే కోన్ ఆయా అన్నాడు. ఇద్దరినీ మళ్లీ ప్రత్యేకంగా పరిచయం చేశాడు. ప్రకాష్, రాంబాబు చేతులెత్తి నమస్కారం చేశారు. బాబూజీ, ఏ రాంబాబు హై, ప్రకాష్ హై, ఆంధ్రప్రదేశ్ సే ఆయా హై, ఏ దోనోం 4 దిన్ ఇదర్ రహేగా, అదే అమృత్సర్ దేకేగా అని ఆమెకు చెప్పాడు. ప్రకాష్కి హిందీ వచ్చినా వాళ్ళకి పంజాబీ అర్థమవుతుందనిపించింది. వాళ్ళ చిన్న చెల్లితో చంగా జాకే లస్సీలేయా అని పురమాయించాడు. మరో 5 నిమిషాల్లో పెద్ద గ్లాసుల్లో పంచదార కలిపిన చిక్కని మజ్జిగ వాళ్ల చేతుల్లో ఉంది. ఆ మజ్జిగకే వాళ్ల కడుపులు నిండాయి. చల్లగా ఉండడం చేత వాళ్ల శ్రమ, మార్గాయాసం ఎటుపోయాయో తెలియలేదు. పంజాబ్లోనే వాళ్లతో మాట్లాడాడు బల్కర్ సింగ్. ప్రకాష్కి అర్థమైన దాన్ని బట్టి అలా సిటీ తిరిగొస్తాం, వచ్చిన తర్వాత నువ్వు వాళ్ళకి నీ గుర్జన్వాలా అనుభవాలు, పెళ్లినాటి సంగతులు అడుగుతారు, సమాధానాలు చెప్పాలి అన్నాడని అర్థమైంది. మళ్ళీ ఇంట్లో వాళ్లతో, ఆసి హమ్ గుమన్ జా రహే హై, తూ సాడే లై సాగ్ అటే మక్కీ ది రోటీ బనాదేవా అని పురమాయించాడు. ఓ గంట కాలక్షేపం చేసి సాయంత్రం అమృత్సర్ పట్టణం చూడ్డానికి బయలుదేరారు. సాయంత్రం 8 గంటలకి ఇల్లు చేరుకున్నారు. రాంబాబు, ప్రకాష్ చల్లని నీళ్లతో స్నానాలు చేసి బనియన్లు మార్చుకున్నారు. లుంగీలు కట్టుకుని భోజనాలకి వంటగదిలోకి వెళ్లారు. వారిని స్వంత చుట్టాల్లాగే అందరూ పలకరించారు. పళ్ళాల్లో రొట్టెలు, సరిసోంకా సాగు వడ్డించారు. రొట్టెలు తినే అలవాటు రాంబాబుకి అసలు లేదు. ఎప్పుడో టిఫిన్గా తింటాడు. ప్రకాష్ కూడా అంతే. ఓ రొట్టె ముక్క తుంచుకుని ఆ కూరతో కలుపుకుని తిన్నారు. వేడివేడి రొట్టెలు ఎంతో బాగున్నాయి. కడుపు నిండా తిన్నారు. అవి గోధుమ రొట్టెలు కావు, జొన్న రొట్టెలు అని తర్వాత తెలుసుకున్నారు. జొన్న రొట్టెలు అంత మెత్తగా ఉంటాయని వాళ్ళనుకోలేదు. బల్కర్ సింగ్ రాంబాబుకి ప్రకాష్కి పక్కలు ఏర్పాటు చేశాడు. మధ్యగదిలో ట్యూబ్లైట్ తెల్లని కాంతులను వెదజల్లుతోంది. ఆ గదిలో నలుగురే కూర్చునున్నారు. బల్కర్ సింగ్, వాళ్లత్త భీమ్లా కౌర్ కూర్చున్నారు. వాళ్ళిద్దరికీ ఎదురుగా ఉన్న కుర్చీల మీద రాంబాబు, ప్రకాష్ కూర్చున్నారు. మరెవ్వరినీ ఆ గదిలోకి రాకుండా చేశాడు బల్కర్. ప్రకాష్ జీ, ఆప్ కుచ్ భీ పూచా నా హై పూచియే, she knows English, she speaks very good English, rather British time matriculate అన్నాడు. Don't flatter so much Balkar, I can manage English my sons అని రాంబాబుని ప్రకాష్ని ఉద్దేశించి నవ్వుతూ మాట్లాడింది.
That much will do madam అని ఎంతో హంబుల్గా అన్నాడు ప్రకాష్. సంభాషణంతా ఆంగ్లంలోనే సాగింది. భీమ్లా కౌర్ని ఆమె చిన్నతనం స్కూల్ రోజుల్లో నుంచి ఆమె కథని చెప్పమన్నారు. ఆమె చెప్పింది. కాలేజీ రోజుల్లో గురుముఖ్ సింగ్కి తనకీ జరిగిన ప్రేమ వ్యవహారం గురించి మాత్రం చెప్పలేదు. ఆ విషయాన్ని దాటవేసింది. ప్రకాష్ కోడ్లో గురుముఖ్ సింగ్ రాసిన లెటర్ని యథాతథంగా ఓ కాగితం మీద రాసి జేబులో పెట్టుకున్నాడు. భీమ్లా I love you Gurmukh అని కోడ్లో రాసిన ఆ కాగితాన్ని జేబులోంచి తీసి, madam can you read this అని అడిగాడు. భీమ్లా కౌర్ బల్కర్ సింగ్తో మేరా ఐనక్లా దోబేటా అని కళ్లద్దాల కోసం అడిగింది. బల్కర్ గదిలోంచి బయటకు వెళ్లి కళ్లద్దాలు తెచ్చిచ్చాడు. పెట్టుకుని ఆ కాగితాన్ని పరికించింది. ఏదో గతం ఆమె కన్నుల్లో కదలాడింది. ఆ కోడ్ ఆమెకు తెలుసును, కానీ డీకోడ్ చేయలేకపోయింది. కోడ్ ముందుగా రాసుకోవాలని అనుకుందేమో. ఏక్ కాగజ్ లేయా బేటా అంది. Madam, you can use the same paper, use the reverse side అని సూచించాడు ప్రకాష్. కలం అడిగి ఆ కాగితం వెనక వైపున కోడ్ రాసుకుని డీకోడ్ చేసింది. చదివింది. ప్రకాష్ ఆమెనే గమనిస్తున్నాడు. చూస్తూ ఉండగానే ఆమె కన్నులు నీళ్లు చిమ్మాయి. తర్వాత వర్షించాయి. చాలాసేపటిదాకా మాట్లాడలేకపోయింది. రాంబాబుని ప్రకాష్ గాని బల్కర్ సింగు గాని గమనించలేదు. రాంబాబు ఆమె ముఖ కవళికల్లో ఏడుపు ఛాయలు చూడగానే ఏడ్చేశాడు. కళ్ళు ఎరుపెక్కాయి. రుమాలు తీసుకుని కళ్ళు ఒత్తుకోవడం చూసి, అదేమిటోయ్ రాంబాబు నువ్వేడుస్తున్నావు? సమాధానం చెప్పలేకపోయాడు. అవును, నిజంగా తనకి ఆమెని చూసిన జ్ఞాపకం కూడా లేదు. అయినా తను ఎందుకలా ఫీలయ్యాడు? ఇదేనేమో జన్మజన్మల అనుబంధం. కొందరిని చూడగానే కొట్టబుద్ధి, కొందరిని చూడగానే మొట్టబుద్ధి కలగడానికి కారణాలు కూడా ఇలాంటి అనుబంధాలేనేమో అనుకున్నాడు. రుమాల్తో కళ్ళు శుభ్రంగా తుడుచుకున్నాడు. భీమ్లా కౌర్ మామూలు స్థితికి రావడానికి పావుగంటకి పైగానే పట్టింది. మెల్లగా how did you get this letter అని ప్రకాష్ని అడిగింది. మేము ఓ కేసు పరిశోధించడానికి వచ్చాం మేడం. ఈ లెటర్ ఎవరు ఎవరికి రాశారో తెలుస్తూనే ఉంది. ఎప్పుడు రాశారో చెప్పండి దయచేసి అన్నాడు అభ్యర్థనగా. ప్రకాష్ ఆంగ్లంలోనే చెప్పాడు. మేనల్లుడు బల్కర్ పక్కనే ఉన్నాడు. అందుకే కాస్త సంశయించింది. Tell us aunty, don't feel shy అని ప్రోత్సహించాడు బల్కర్. నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో మీ మామయ్య రాశారు. క్లాసులో పెద్ద గొడవైంది అని మొత్తం జరిగిన కథంతా చెప్పింది. గురుముఖ్ సింగ్ ఎలా చనిపోయాడో చెప్పమని అడిగారు. ఆ యాక్సిడెంట్ జరిగిన దగ్గర నుంచి శవదహనం దాకా చెప్పింది. ప్రకాష్ రాంబాబు వచ్చిన పని పూర్తయింది. ఇంకా ఒక్క క్షణం కూడా అమృత్సర్లో ఉండడం అనవసరం. ఎంత త్వరగా హైదరాబాదు చేరుకుంటే అంత మంచిది. డాక్టర్ హిమాచల్కి ఈ విషయాలు ఎంత త్వరగా చెప్పి కేసు వివరాలు పేపర్లకు ఎక్కించాలా అని ప్రకాష్ తొందరపడసాగాడు.